హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను డ్రై ఫ్రూట్స్ నట్స్తోని మంచి హెల్దీ డ్రింక్ చూపిస్తున్నాను. ఇది చేసుకొని డైలీ ఒక గ్లాస్ తాగండి, ఎలాంటి డాక్టర్ అవసరం లేదు. చాలా అంటే చాలా హెల్దీగా ఉంటారు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా చేసి డైలీ పిల్లలకు పెట్టండి, వద్దనకుండా తాగేస్తారు. అయితే ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. బరువు పెరగాలనుకునే వాళ్ళ కోసం అనేసి, అలాగే మంచి హెల్దీ ఫుడ్ కావాలి అనుకుంటే ఈ డ్రింక్ చేసుకొని తాగండి. అయితే నేను ఒక రెండు స్పూన్ల వరకు సన్ఫ్లవర్ గింజలు తీసుకుంటున్నా, అలాగే ఒక స్పూన్ వరకు గుమ్మడి గింజలు తీసుకుంటున్నా, రెండు అంజీర్లు తీసుకుంటున్నాను, అలాగే నాలుగైదు కాజులు తీసుకున్నా, ఇంకొక నాలుగైదు పిస్తా కూడా వేస్తున్నాను, అలాగే ఐదారు కిస్మిస్లు తీసుకుంటున్నాను, ఒక ఐదు ఆల్మండ్స్ తీసుకుంటున్నాను, రెండు వాల్నట్స్ తీసుకున్నాను. అయితే ఇవన్నీ కూడా ఒకే దాంట్లో వేసి నానబెట్టుకోవద్దు. ఈ వాల్నట్స్ అలాగే బాదం ఇవి రెండు ఒక గిన్నెలో వేసి నానబెట్టుకోవాలి. అలాగే ఇవన్నింటిని కూడా ఒక దాంట్లో వేసుకొని నాన నానబెట్టుకోవాలి. అయితే ఇవి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అంటే మార్నింగ్ తాగాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. అలా కాకుండా ఈవినింగ్ కావాలి అని అంటే ప్రొద్దున నానబెట్టుకోవాలి. అంటే minimum eight hours or six hours నానబెట్టుకోవాలి. ఇదిగోండి, నేను నిన్న నైట్ నానబెట్టేసేసుకున్నాను. కాజు, బాదం, కాజు, పిస్తా, వాల్నట్స్ అన్నీ. బాదం వాల్నట్స్ ఏమో సెపరేట్గా నానబెట్టేసేసుకున్నాను. కాజు, ఇంకా పొద్దుతిరుగుడు పువ్వుల గింజలు, అలాగే గుమ్మడి గింజలు, రెండు అంజీర్లు, పిస్తాలు అన్నీ కలిపి ఒక గిన్నెలో వేసి నానబెట్టేసుకున్నా. బాదం వాల్నట్స్ మాత్రం సెపరేట్ గిన్నెలో వేసి నానబెట్టుకున్నాను. అయితే వీటికి ఈ పైన ఉన్న స్కిన్ అంతా కూడా తీసేసేసుకోవాలి. బాదంకి అలాగే వాల్నట్స్కి కూడా ఈ రెండింటికి పైన పొట్టు తీసేసుకోవాలి. ఇలా పైన స్కిన్ అంతా కూడా తీసేసుకోవాలి బాదంకి వాల్నట్స్కి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. బాదం, వాల్నట్స్, అలాగే అంజీర్, ఇంకా పిస్తా, ఇవన్నీ నట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. మంచిగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులో నేను పాలు వేసుకుంటూ మిక్సీ పడుతున్నాను. ఇలా పేస్ట్ లాగా వేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక బనానా వేస్తున్నాను. మీరు కావాలంటే రెండు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది. అయితే ఇందులో మాత్రం షుగర్ వేసుకోవద్దు. ఒకవేళ స్వీట్ బాగా కావాలి అనుకుంటే ఎండు ఖర్జూరా ఉంటుంది కదా, ఖర్జూరా వేసుకొని మిక్సీ పట్టుకోండి. స్వీట్ చాలా చాలా ఉంటుంది, అంటే స్వీట్గా ఉంటుంది. అంటే మనం షుగర్ కానీ బెల్లం కానీ ఏది వేయకున్నా సరిపోతుంది, చాలా స్వీట్ అవుతుంది. అలాగే మీకు నచ్చినన్ని పాలు వేసుకోండి. నేను ఒక పెద్ద గ్లాస్ వరకు పాలు తీసుకుంటున్నాను. వీటన్నింటిని మళ్ళీ మిక్సీ పట్టేసేసుకోవాలి.
ఇంతే అండి, ఇలా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇంతే. చాలా అంటే చాలా హెల్దీ డ్రింక్ అండి. డే వెయిట్ పెరగాలనుకునే వాళ్ళు కానీ, హెల్దీగా ఉండాలనుకునే వాళ్ళు కానీ ఇలా చేసుకొని డైలీ ఒక గ్లాస్ తాగితే సరిపోతుంది. మనము దీనికోసం హెల్దీగా ఉండడాని కోసం స్పెషల్గా ఏవో తీసుకొచ్చుకొని చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి డ్రింక్ ఒక్క గ్లాస్ తాగితే చాలు, చాలా అంటే చాలా హెల్దీగా ఉంటాం. ఇంతే అండి, సూపర్ టేస్ట్గా ఉండే హెల్దీ డ్రింక్ ప్రిపేర్ అయిపోయిందండి. ఇది ఇంకా తాగడమే ఆలస్యం. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది, తీయగా ఉంటుంది. ఎలాంటి షుగర్, ఎలాంటి బెల్లం వేయకుండా ఇలాగే తాగేయచ్చు, తీయగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి నేను చెప్పినట్టుగా ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని తాగి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలని అంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా channel Telugu cooking tips channel. Thank you.